పెట్టుకొని కరెంట్ బిల్ ఆదా చేసుకుంటూ డబ్బులు సంపాదించండి ఎస్ఆర్కే గ్రీన్ ఎనర్జీ సో తెలంగాణ స్టేట్ లో మాత్రమే ఇది ఒక డెవలప్‌మెంట్ ఏరియా ఇప్పుడు హైదరాబాద్ ఇంత పెద్ద సిటీ పూరా తెలంగాణ తెలంగాణను హైదరాబాద్ ఇంత పెద్ద సిటీ ఇంకా జాగ ఎక్కడ దొరకలేదా ఇంత మంచి నేచర్ ని కూలగొట్టారు మీరు ఇంత కానీ అసలు ఆ ల్యాండ్ కు ఈ యూనివర్సిటీకి ఎలాంటి సంబంధం లేదు యూనివర్సిటీకి లేనప్పుడు బుల్డోజర్లు మా యూనివర్సిటీలో ఎందుకు ఉన్నాయి ఎందుకు యూనివర్సిటీకి సంబంధం లేదు మా యూనివర్సిటీ అండి మేమున్నది అది మా క్యాంపస్ లోపల ఉన్నది మా కంపౌండ్ లోపల ఉన్నది అది యూనివర్సిటీ ఎస్టాబ్లిష్మెంట్ అయింది అప్పుడు మాకు ఇచ్చింది యూనివర్సిటీ ల్యాండ్ కేవలం అకాడమిక్ పర్పస్ కి మాత్రమే యూజ్ చేయాలి అవునా కాదు యూనివర్సిటీ ల్యాండ్ అకాడమిక్ యూజ్ చేయడం ఇప్పుడు యూనివర్సిటీ ల్యాండ్ కాదని చెప్పినప్పుడు యూనివర్సిటీ స్టూడెంట్స్ ఎందుకు నాకు అర్థం కాదు ఇప్పుడు ఆర్టిస్ట్లు వాళ్ళందరూ చేస్తున్నారు అంటే మీకు మీడియా కలో లేదు చూడండి వందల జనాలు మీద స్టూడెంట్స్ వాళ్ళకి ఏం క్లాస్ పెట్టుకొని జరిగిన సీఎం ఎలక్షన్స్ లో చేసినారు కానీ నోటీస్ నవ్ ఐఎమ్ రిగ్రెటింగ్ దట్ ఎందుకంటే ఆయన మేము మాకు మాకు మా పేరెంట్స్ మా ఫ్యామిలీస్ చెప్పింది ఏంటంటే రే కాంగ్రెస్ పరిపాలన వస్తే పిల్లల భవిష్యత్తుకి కి వాళ్ళు ఆలోచిస్తారని చెప్పి అది ఇక్కడ పిల్లల భవిష్యత్తుని తీసేసి వాళ్ళు కట్టుకునే డెవలప్మెంట్ ఎవరికి ఉపయోగం అండి ఇప్పుడు స్టేట్ స్టేట్ భవిష్యత్తు బాగుంటుంది కాంగ్రెస్ ఇప్పుడు రిగ్రెట్ నా డెసిషన్ ని డిసిషన్ రిగ్రెట్ అవుతుందా ఎందుకంటే ఇప్పుడు యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ ల్యాండ్ కాదని చెప్పినప్పుడు మరి రేవంత్ రెడ్డి గారు ఎందుకు రియాక్ట్ అవ్వట్లేదు ఇప్పుడు రియాక్ట్ అవ్వచ్చు కదా యూనివర్సిటీ పక్క ప్రూఫ్స్ తో ఉండొచ్చు కదా స్టూడెంట్స్ అండి మేము మేము